తర్వాత ఆసు.
మీరు కావ్యపఠనం కూడా చేయండి.
సహస్రావధాని గారికి అనేక నమస్సులు. రేపు ప్రతి తెలుగువారి ఇంట కూడా ఉగాదిని మహోత్సవంగా జరుపుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి సంఖ్య గణనీయంగా పెరుగుతున్నది. ముఖ్యంగా అమెరికాలో telugu సంస్కృతి సాహిత్యానికి విశేషమైన ఆదరణ ఉంది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షులు వారు ఈ పండుగను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించి telugu వారిని ఆహ్వానిస్తే ఆ వేడుకలు ఎలా ఉంటాయో ఓ మంచి పద్యంలో మీ ఇష్టం వచ్చిన ఛందస్సులో చెప్పండి.
దీవించున్ పరమేశ్వరుండ్ అమెరికా దేశాంతరాళంబులో ధీ విన్యాస కళా కలాపములతో దేదీప్యమానంబుగా భావప్రప్లుత బుద్ధి సంగతులు శుంభద్విద్యలం గూర్పగా శ్రీ విశ్వావసునామ వత్సరములో స్నిగ్ధ ప్రకాశంబుగా.
ఆసు 4 పాదాలు చెప్పాల్సింది కాబట్టి 4 పాదాలు చెప్పేశారు. ఇది తర్వాత ధారణలో ఉండదు.